27వ తేదీ జనవరి నెల 2025వ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము Jeremiah 1వ అధ్యాయము 5వ వచనము. గర్భములో నేను నిన్ను రూపింపక మునిపే నిన్నెరిగితిని. సహోదరి సహోదరులారా, మనమందరము ప్రభు చేత సృష్టింపబడిన వారము. మనము మన తల్లి గర్భంలో రూపింపక మునిపే ప్రభువునకు మనం తెలుసు. ప్రతి మనిషి గురించి, ఆ మనిషి జీవితంలో జరిగే ప్రతి విషయం గురించి ప్రభువునకు తెలుసు. మనం ఇలా అనుకుంటూ ఉంటాము, నేనెంతో బాధని అనుభవిస్తున్నాను, ప్రభు దృష్టిలో నేనున్నానా, ప్రభువునకు నేను తెలుసా అని. మనము ప్రభువునకు బిడ్డలమై ఉన్నాము. మనకన్నా ముందు ప్రభువే మనల్ని ప్రేమించాడు. ఏ మనిషి ఎటువంటి బాధను అనుభవిస్తున్నాడు, ఏ సమయానికి ఏది అవసరము, ఎటువంటి శ్రమ గుండా వెళుతూ ఉన్నాడు, ఎటువంటి బాధని అనుభవిస్తున్నాడు, ఇలా మన జీవితంలో జరిగే ప్రతి విషయము ప్రభువునకు తెలుసు అనే విషయాన్ని మనం గ్రహించాలి. మీరున్న శ్రమను బట్టి, ఇబ్బందిని బట్టి ప్రభు మిమ్మల్ని విడిచిపెట్టేశాడేమో, ప్రభువునకు మీరు తెలియదు, మీ ప్రార్థన ప్రభు ఆలకించడం లేదు అని కృంగిపోవద్దు. కానీ గర్భంలో రూపింపక మునిపే మనల్ని ప్రభు ఎరిగి ఉన్నాడు అనే విషయాన్ని గ్రహించి ప్రభు మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు, ప్రభువే మనల్ని ఈ శ్రమల నుండి విడిపిస్తాడు అనే ధైర్యాన్ని కలిగి ఉండాలి. ప్రార్థన. పరిశుద్ధుడు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకున్నాము తండ్రి. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. మా తల్లి గర్భంలో మేము రూపింపక మునిపే మమ్మల్ని ఎరిగిన దేవుడవు తండ్రి. మమ్మల్ని ఎంతగానో పట్టించుకుంటూ ప్రతిదినము మమ్మల్ని కాపాడుతూ పోషిస్తూ ఉన్న దేవా, మీకే స్తోత్రం తండ్రి. మా సమస్యల నుండి మేము బయటపడటానికి మీరే ఒక అద్భుతమైన మార్గాన్ని తెరిచి మా సమస్యల నుండి మాకు విడుదలను అనుగ్రహించి మీ సాక్షులుగా మమ్మల్ని నిలబెట్టమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.